idtv మన ఉనికి మన వాణి.
Puri Jagannadh నటుడు విజయ్ కాంబినేషన్లో వస్తున్న పాన్ ఇండియా ప్రాజెక్టులో మలయాళ నటి Nivetha Thomas కీలక పాత్రలో నటిస్తున్నట్లుగా వార్తలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే టబు కీలక పాత్రకు ఎంపిక కాగా హీరోయిన్గా రాధిక ఆప్టే పేరు వినిపిస్తుంది. ఇప్పుడు Nivetha Thomas కూడా విజయ్ సేతుపతితో నటించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ షూటింగ్ 2025 జూన్లో ప్రారంభం కానుంది. puri Jagannadh దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఆయనకు గత వైఫల్యాల తర్వాత తిరిగి విజయాన్ని అందించే ప్రయత్నంగా భావిస్తున్నారు. బద్రీ సినిమాతో టాలీవుడ్ లోనికి ఎంట్రీ ఇచ్చిన puri Jagannadh మొన్ననే సిల్వర్ జూబ్లీ జరుపుకున్నాడు. తొలి సినిమాతోనే డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న పూరి ఆ తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు తీశాడు. మహేష్ బాబుతో తీసిన పోకిరి ఇండస్ట్రీ రికార్డులతో హోరెత్తిపోయింది. అయితే క్రమంగా తన ప్రభావం కోల్పోతూ వచ్చిన ఆయన ఇప్పుడు డిజాస్టర్స్ డైరెక్టర్గా మారిపోయాడు. ఈ మధ్యకాలంలో వచ్చిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ మూవీలు చూస్తే పూరి క్రియేటివిటీ ఏ స్థాయిలో దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఆయనతో సినిమా అంటేనే హీరోలు మొహం చాటేసే పరిస్థితి వచ్చింది. మొన్న ఉగాదికి తమిళ అగ్రనాయకుడు విజయ్ సేతుపతితో ప్రాజెక్ట్ ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు puri Jagannadh. దీంతో చాలా మంది విజయ్ సేతుపతిని ట్రోల్ చేయగా పూరి చెప్పిన కథ నచ్చడంతోనే తాను ఒప్పుకున్నట్లుగా వివరణ ఇచ్చాడు. ఈ మూవీకి బెగ్గర్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అనౌన్స్మెంట్తోనే క్యూరియాసిటీ క్రియేట్ చేసిన ఈ మూవీని పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తున్నాడు puri Jagannadh. ఇందులో సీనియర్ బ్యూటీ టబు కీలక పాత్రలో నటించబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. మరోవైపు రాధికా ఆప్టేని హీరోయిన్గా తీసుకుంటున్నట్లుగా వార్తలొచ్చి దీనిపై క్లారిటీ ఇంకా లేదు. తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతుంది. మలయాళ బ్యూటీ Nivetha Thomas ఈ మూవీలో నటిస్తున్నట్లుగా ప్రచారం అందుతుంది. విజయ్ సేతుపతి భార్యగా ఆమె నటించబోతున్నారట. దీనిపై యూనిట్ క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఈ మూవీతో కంబ్యాక్ గట్టిగా ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్న puri Jagannadh స్క్రిప్ట్తో పాటు కాస్టింగ్ విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. జూన్ నుంచి ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. చివరిగా Nivetha Thomas 35 చిన్న కథ కాదుతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 2024 సెప్టెంబర్ 6న రిలీజ్ అయిన ఈ చిత్రం ఫీల్ గుడ్ మూవీగా ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబం నేపథ్యంలో గణితంలో వెనుకబడిన విద్యార్థి అరుణ్ తల్లి సరస్వతిగా తన పాత్రలో జీవించింది నివేద. ఈ చిత్రం 55వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఇండియన్ పానోరమా విభాగంలో ప్రదర్శించబడింది. ఈ మధ్య అవకాశాలు తగ్గడంతో తెలుగు తెరపై పెద్దగా కనిపించని ఈ బ్యూటీ puri Jagannadh మూవీలో ఛాన్స్ వచ్చింది అంటే దశ తిరిగినట్లే చెప్పాల్సిందే.